సార్, ఈరోజు మరి TNTUC ఆధ్వర్యంలో మీరు పనిచేస్తున్నారు, మరి జిల్లా అధ్యక్షులుగా. మరి ఈరోజు కార్మికులకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా భరోసా కల్పిస్తుంది?
ఓకేనా, అయితే ప్రోగ్రామ్ పెట్టకపోతే కాదన్నా అట్లా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు ప్రకటించడాన్ని ఆటో కార్మికులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక కార్మిక నేతగా నేను కూడా చాలా ఆనందంగా ఉన్నా. ఎందుకంటే కార్మికుల్ని పట్టించుకున్నటువంటి పాలకులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు కూడా ఎవరు లేరు. ఈ రోజు కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు కార్మికుల కష్టాలను మరి గుర్తెరిగి వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. మరి నారా లోకేష్ అన్న గారు ఈ విషయంలో చాలా కృషి చేశారు. కూటమి ప్రభుత్వంలో మరి మూడు పార్టీలు కూడా కలిసి డబుల్ ఇంజన్ సర్కార్ కార్మికుల కష్టాలను తీరుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
మరి బహిరంగ సభకు ముందే చెప్పింటే ఇంకా ఆటో వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు. మరి ఆ సభలో ప్రకటించడం అనేది ఎలా అనిపిస్తుంది?
ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ జయప్రదం కావాలని చెప్పేసి మేమందరూ కూడా కష్టపడ్డాము. అందుకనే అంత భారీ సక్సెస్ అయ్యింది. మీరు చూశారు ఎంతమంది వేలాదిగా ఆటో డ్రైవర్లు కూడా తరలి వచ్చారు. ఖచ్చితంగా ఈ సభలో, ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో, ఈ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ లో ఈ పథకం అనేది లేదు, వాహనమిత్ర పథకం. అయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ప్రకటించడం అనేది కార్మికులకు అంతుపట్టని ఆనందంగా ఉందని చెప్పేసి తెలియజేస్తుంది.
ఇదండి ముఖ్యంగా మరి ఈరోజు భారీ ఎత్తున ఈ వాహన మిత్ర పథకం ఏర్పాటు చేసినందుకు ఆటోలో కార్మికులు అయితే ఏంటి, మరి TNTUC నాయకులు అయితే అందరూ కూడా ఆనందంతో ఈరోజు పండుగ వాతావరణంగా ఈరోజు పాలాభిషేకం చేసి చేసుకున్న పరిస్థితి ఈరోజు మన అనంతపురంలో కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి D three news Anantapuram.